పైసలివ్వందే పనులు జరగవా? చిన్నదైనా లేక పెద్దదైనా సరే ఉద్యోగంలో కొనసాగాలంటే లంచం ఇచ్చుకోవాల్సిందేనా? పై వాళ్ళు జీతాన్ని బట్టి రేట్ ఫిక్స్ చేసి వసూలు చేస్తున్నారా అంటే అవునని అనుకోవాల్సి వస్తుంది. నిరుపేదలోని కుటుంబాల్లో పిల్లలు ఆరోగ్యంగా పుట్టాలని, ఆరోగ్యంగా ఎదిగేలా చూడడమే విధిగా పెట్టుకున్న అంగన్వాడీల నుంచి ముక్కుపిండి మరి వసూలు చేస్తున్న ఉదంతాలు Raj News దృష్టికి వచ్చాయి. తమ ఉద్యోగాల్లోనే లీడర్లు వ్యవహరిస్తున్న వారినే తెరముందు పెట్టి వసూలు చేస్తున్న అధికారులు లంచం వసూల పర్వాన్ని బట్టబయలు చేస్తుంది. Raj News జలగల్లా పట్టి పీడిస్తున్న లంచగొండల భాగోతంపై స్పెషల్ స్టోరీ. తమ చుట్టుపక్కల నివసించే నిరుపేదల్లో ఎవరైనా గర్భం దాలిస్తే వెంటనే వారి ఇంటికి వెళ్లి పలకరిస్తారు అంగన్వాడీ ఆయాలు, కార్యకర్తలు. గర్భిణీ బాగోగులను కుటుంబ సభ్యులే సరిగా పట్టించుకుని ఈ రోజుల్లో అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు వారి మంచి చెడ్డలు బాధ్యతలు స్వీకరిస్తారు. అంతేకాదు, కాన్పు జరిగే వరకు నెల నెలా క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు చేయించుకోవడం, పౌష్టికాహారం అందించడంలో తోడ్పాటును అందిస్తారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే కాన్పు చేయించుకునేలా ప్రోత్సహించి పుట్టిన పసికందులు 6 ఏళ్ల వరకు ఆరోగ్యంగా ఎదిగే బాధ్యతలు చూస్తారు. కళ్లు తెరిచిన పసిపిల్లలు 3 ఏళ్ల ప్రాయం దాటాక సమీపంలోని అంగన్వాడీ సెంటర్కు వచ్చి పౌష్టికాహారం తీసుకోవడంతో పాటు చుట్టుపక్కల పిల్లలతో కలిసి ఆటపాటలతో పాటు అక్షరాలు నేర్చుకునేలా చేయడం అంగన్వాడీ కార్యకర్తల బాధ్యత. దేశంలో గత కొన్నేళ్లుగా శిశు మరణాలు తగ్గిపోవడంతో పాటు శారీరక వైకల్యంతో పుట్టేవారి సంఖ్యను నామమాత్రం చేయడంలో వీరి కృషి మాటల్లో వర్ణించలేనిదే. ఒక్క మాటలో చెప్పాలంటే దేశంలో గత కొన్నేళ్లలో ఒక్క పోలియో కేసు నమోదు కాలేదంటే అంగన్వాడీల పనితీరు ఏ స్థాయిలో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. బంధువులు, స్నేహితులే లేని కుటుంబాల్లోని మహిళలకు, వారి పిల్లలకు అంగన్వాడీ ఆయాలు, టీచర్లే పెద్ద దిక్కు అంటే అతిశయోక్తి కాదు. ఎంతో ఓపిక, సేవాభావముంటే తప్ప అంగన్వాడీ కార్యకర్తగా, టీచర్లుగా పనిచేయడం కష్టం. అంతేకాదు, వీరికిచ్చే జీతాలు కూడా నామమాత్రమే. ప్రభుత్వాలు కూడా వీరికి జీతం అనడానికి బదులు గౌరవ వేతనం అనే చెబుతుంది. తప్పని పరిస్థితిలో అంగన్వాడీ కార్యకర్తగా, ఆయాలుగా, టీచర్లుగా ఉద్యోగాలు చేస్తున్న వారు బాధ్యతల నిర్వహణలో ఎక్కడా పేరు పెట్టడానికి వీల్లేని రీతిలో సేవలందిస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో కాన్పులు పెరగడం, అంగవైకల్యంతో పుట్టేవారి సంఖ్య పూర్తిగా తగ్గిపోవడం అంగన్వాడీల పనితీరుకు నిలువుటద్దంలా చెప్పుకోవచ్చు. కొన్ని దశాబ్దాలుగా నామమాత్రపు గౌరవ వేతనంతో పనిచేస్తున్న అంగన్వాడీల గౌరవ వేతనం ఇటీవలే 10,000 రూపాయలకు పెరిగింది. అయితే ఈ సంతోషం ఎంతసేపు లేకుండా పోయింది. లంచాల కోసం వేధింపులే కారణం. పసిపిల్లల ఆలన పాలన చూస్తున్న అంగన్వాడీ టీచర్ల నుంచి అధికారులు ప్రతి నెలా మామూలు వసూలు చేస్తున్నారు. Krishna జిల్లా పామర్రు నియోజకవర్గంలో జలగల్లా పట్టి రక్తం మొత్తం పీల్చేస్తున్నారు. అందుకున్న వేతనం లేదా ఇతర సాయాన్ని బట్టి వాటా అడుగుతూ కనీసం 100 రూపాయలైనా ఇవ్వాల్సిందేనని ముక్కుపిండి మరీ వసూలు చేస్తున్నారు. 10,000 రూపాయల జీతంలో అధికారుల పేరుతో 1,500 రూపాయలు లంచాలుగా మింగేస్తే మా కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి, మా కడుపు ఆకలి ఎలా తీరుతుందని Krishna జిల్లా పామర్రు సెక్టార్లోని అంగన్వాడీ టీచర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నెల నెలా వసూలు చేసి తమకు పంపేందుకు సువర్ణరాణి అనే లీడర్కు బాధ్యతలు అప్పజెప్పిన ప్రాజెక్టు అధికారులు అంగన్వాడీ కేంద్రాల్లో పెత్తనమంతా ఆమె కనుసన్నల్లోనే జరిగేలా చేస్తున్నారు. తాము పైసా తీసుకోకుండా అధికారులకు మాత్రం లంచాలు పంచాల్సి వస్తుందని అంగన్వాడీ టీచర్సు ఆరోపిస్తున్నారు. నెలవారీ మామూలు ఇవ్వడంతో ఏమాత్రం ఆలస్యమైనా లీడర్గా ఉన్న సువర్ణరాణి వెంటనే వేధింపులు మొదలు పెడుతున్నారని బాధిత టీచర్ కన్నీటి పర్యంతమయ్యారు. సువర్ణరాణి వేధింపుల పర్యాన్ని ప్రాజెక్టు అధికారుల దృష్టికి తీసుకువెళితే చర్యలు తీసుకోవాల్సిన అధికారులు సైతం ఆమెను వెనుకేసుకుని వస్తూ వంతపాడుతున్నారు. కంచె చేను మేస్తే మాకు దిక్కు ఎవరని ఆవేదన వెళ్లగక్కుతున్నారు. ఎవరైనా లంచాలు ఇవ్వడానికి నిరాకరిస్తే నీపై ఎంక్వైరీ వేయిస్తానని, ఉద్యోగం ఊడబీకిస్తానని అంగన్వాడీ టీచర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్న సువర్ణరాణి బెదిరింపులకు పాల్పడుతున్నారట. అధికారులందరూ సువర్ణరాణి చెప్పు చేతుల్లో ఉన్నారని, ఆమె మాట వినకపోతే సూపర్వైజర్ ట్రాన్స్ఫర్ తథ్యం అంటున్నారు.
మొన్న 10,000 రూపాయలు వేస్తే 1,500 రూపాయలకు పోజేయటం జరిగిందండి. ప్రతి ఒక్క టీచరు ఇవ్వాల్సిందే. 13 సెంటర్లకు వచ్చినాయండి. 13 సెంటర్ల నుంచి 1,500 రూపాయలు తీసుకున్నారు. మరలా 6,000 రూపాయలు వేసారు. 6,000 నుంచి 2,000 రూపాయలు తీసుకున్నారు. 1,000 రూపాయలు వేసారు. 1,000 రూపాయల నుంచి 1,000 రూపాయలు తీసేసుకున్నారు. అవే కాకుండా ప్రతి నెల కూడా లీడర్ అనే ఆవిడ నిలబడి మా దగ్గర నుంచి నెల నెల 500 రూపాయలు వసూలు చేస్తుందండి. ఎందుకు అని మేము అడిగితే మేడం గారు వాళ్ళు విజిట్లకు వస్తారు, నీ ఇష్టం, ఇస్తే ఇవ్వండి లేకపోతే లేదని గట్టిగా మమ్మల్ని బాధించి మరీ వసూలు చేస్తుందండి. ఈ బాధ మేము తట్టుకోలేకపోతున్నామండి. ప్రతి నెల మేము బాధపడుతూ ఇస్తున్నామండి.
నెలవారీ వసూలు చేస్తున్న మొత్తాన్ని అధికారులకు ఇస్తున్నానని చెబుతున్న సువర్ణరాణి కూడా వసూలు చేసిన మొత్తంలో వాటా ఉంటుందని అంగన్వాడీలో ప్రచారం జరుగుతుంది. పై వాళ్ళ అండదండలున్నాయన్న ధైర్యంతోనే ఆమె ఆగడాలకు హద్దు లేకుండా పోతుంది అంటున్నారు. గత ప్రభుత్వంలో ముక్కుపిండి లంచం వసూలు చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా బతుకులు మారుతాయి అనుకుంటే ఇప్పుడు కూడా అధికారులు తమ కష్టార్జితాన్ని జలగల మాదిరిగా రక్తంలా పీల్చేస్తున్నారని వాపోతున్నారు. తమకు జరుగుతున్న అన్యాయంపై ముఖ్యమంత్రి chandrababu నాయుడు, ఉప ముఖ్యమంత్రి pawankalyan స్పందించి న్యాయం చేయాలని అంగన్వాడీ కార్యకర్తలు, టీచర్స్ వేడుకుంటున్నారు.